జై సాయిరాం. పాలపాటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఇక్కడ విచ్చేసినటువంటి వడ్డరి సోదరులకు, అదేవిధంగా దళవాయి కుటుంబానికి, మా అన్నదమ్ములైనటువంటి వడ్డరి సోదరులందరికీ, అదేవిధంగా మనకు 70 సంవత్సరాల నుంచి చాలా పోరాటాలు చేసినాం మనం. మన వడ్డర సోదరు ఎవరో ఒకరు అసెంబ్లీలోకి అడుగు పెడతారని ఎన్నో విధాలుగా. ఇప్పుడే నా 60 ఏళ్ళ నా వయసు, 60 ఏళ్ళ నుండి ఎప్పుడైనా ఏ పార్టీ అయినా ఇస్తే గుర్తిస్తే మనోళ్ళు అనే వాళ్ళని ఒకరిని ముందుకు పంపించాలనే ఆశతో ఇంతవరకు మేము జీవించినాం. మన వడ్డర సోదరులు మనోళ్ళే కాకుండా మన బీసీలు ఎవరైనా కానీ, రెడ్లు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, మనకు అక్క, అమ్మ, అన్న, చిన్నాయన, మామ, ఇంతకు ముందు పుణ్యది మనకు రోంత భయపడే విధానాలు ఉంటాయి. ఇప్పుడు లేదు. మనకందరూ ఎవరైనా సహకరిస్తారనే ఉద్దేశంతో అందరినీ మనము పట్టుకొని మనకి ఈ అవకాశం వచ్చినప్పటికీ మనమందరం ఇంటింటికి తిరిగి మన కులమే అని కాదు, మన కులాల వాళ్ళంతా ఐకమత్యమైతూ వేరే కులాన్ని, ఏ కులమైనా బడుగు బలహీన వాళ్ళందరినీ మనము ఇప్పుడు విజయవంతం చేస్తారని పుట్టపర్తి నియోజకవర్గంలో వడ్డెర సోదరులందరికీ ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక కొడుకుగా, ఒక మనవనిగా మేమందరము వీటికొచ్చిన వాళ్ళందరము అందరూ మీ సోదరులు అనుకొని ఈ విజయవంతం చేస్తారని ఈ పాలపాటి ఆంజనేయ స్వామి దగ్గరికి మేమంతా పూజకొచ్చి మిమ్మల్ని నమ్ముకొని మీరు బాగా మాకు జీవిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నా.